ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎస్ మణి. ముఖ్యాంశాలు. యువత సాంకేతికతను అందిపుచ్చుకోవాలని కేంద్ర భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ అన్నారు. వ్యవసాయ శాఖ అధికారులు రైతులకు అన్ని వేళలా అందుబాటులో ఉంటూ దిగుబడులను పెంచేలా చర్యలు తీసుకోవాలని వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు ఆదేశించారు. ప్రతి ఒక్కరూ పరిసరాల పరిశుభ్రతను పాటించాలని అనంతపురం పార్లమెంటు సభ్యులు అంబికా లక్ష్మీనారాయణ తెలిపారు. పరిసరాల పరిశుభ్రత ద్వారానే ఆరోగ్యవంతమైన సమాజ స్థాపన సాధ్యపడుతుందని రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ పేర్కొన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ కార్యక్రమం ఈ నెల ఇరవై ఆరవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. ఇక వార్తల్లోని వివరాలు. యువత సాంకేతికతను అందిపుచ్చుకోవాలని కేంద్ర భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ అన్నారు. గుంటూరు జిల్లా తాడేపల్లి సమీపంలోని వడ్డేశ్వరంలో కేఎల్ వర్సిటీలో మూడు ఉపగ్రహాల ప్రయోగం ఈరోజు నిర్వహించారు. Make in India, Atmanirbhar Bharat పోటీల్లో కాన్సాట్ ఉపగ్రహం ఆంధ్రప్రదేశ్ నుంచి ఎంపికైంది. ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ పాల్గొన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ,
యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సాంకేతిక పరిజ్ఞానానికి సంబంధించి ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి రోజుగా మనం అందరూ కూడా భావించాలి. ఈ రోజున కేఎల్ యూనివర్సిటీ నుంచి మూడు innovate satellites, K L sat two, CanSat and K L Jack అనేటువంటి మూడు శాటిలైట్లని లాంచ్ చేయడం జరిగింది. ఏదైతే ఈవేళ మనం లాంచ్ చేయబోతున్నటువంటి క్యాన్సాట్ ఏదైతే ఉన్నదో ఆంధ్రప్రదేశ్ నుండి ఇస్రో వారు ఎంపిక చేసినటువంటి ఏకైక శాటిలైట్ అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా ప్రస్తావిస్తూ ఉన్నాను.
వ్యవసాయ శాఖ అధికారులు రైతులకు అన్ని వేళలా అందుబాటులో ఉంటూ దిగుబడులను పెంచేలా చర్యలు తీసుకోవాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు ఆదేశించారు. వ్యవసాయం లాభసాటిగా ఉండేలా నూతన వ్యవసాయ సాంకేతిక విధానాలపై రైతులకు అవగాహన కల్పించాలని సూచించారు. Vijayawada లోని క్యాంపు కార్యాలయంలో మంత్రిని వ్యవసాయ శాఖ అధికారుల సంఘం నాయకులు నిన్న కలిశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ అన్ని అర్హతలు ఉన్న ఇరవై మంది ఉప సంచాలకులకు సంయుక్త సంచాలకులుగా పదోన్నతులు కల్పించినట్లు చెప్పారు. ప్రతి ఒక్కరూ పరిసరాల పరిశుభ్రతను పాటించాలని అనంతపురం పార్లమెంటు సభ్యులు అంబికా లక్ష్మీనారాయణ తెలిపారు. అనంతపురం జిల్లా కూడేరు మండలంలో స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమం ఈరోజు నిర్వహించారు. ఇందులో భాగంగా సైకిల్ ర్యాలీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ప్లాస్టిక్ రహిత బ్యాగులను ఉపయోగించాలని సూచించారు. స్వచ్ఛ భారత్ సాధనకు ప్రతి ఒక్కరూ చిత్తశుద్దితో కృషి చేయాలని పార్లమెంటు సభ్యులు అంబికా లక్ష్మీనారాయణ పేర్కొంటూ,
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్ని రంగాల్లో ముందుకెళ్తుందనే విషయాన్ని స్వచ్ఛ భారత్ లో కూడా మనం ముందుకు రావడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఇప్పటికే అనంతపురం జిల్లా అన్ని రంగాల్లో ముందుకు తీసుకొస్తూ మేమందరూ కూడా ఈరోజు స్వచ్ఛ భారత్ కి కట్టుబడి ఉన్నాం. ఎందుకంటే మన పరిసరాలు శుభ్రంగా ఉంటేనే మన సమాజం బాగుంటుంది, సమాజం బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటుంది, దేశం బాగుంటుంది అనే ఆలోచనతో ఈరోజు ఈ యొక్క స్వచ్ఛ భారత్ సంబంధించినటువంటి మిషన్ ని ఎంతో ప్రాధాన్యత గల విషయాన్ని గుర్తుపెట్టుకుంటూ ఈ రోజు మేమంతా సమిష్టిగా ఈ యొక్క రాష్ట్రంలో అనంతపురం జిల్లాని అగ్రగామిగా తీర్చిదిద్దడానికి మనమంతా ప్రయత్నం చేస్తాం తెలియజేస్తున్నాం.
పరిసరాల పరిశుభ్రత ద్వారానే ఆరోగ్యవంతమైన సమాజ స్థాపన సాధ్యపడుతుందని రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. బాపట్ల జిల్లా అద్దంకి నియోజకవర్గంలోని కొరిసె మండలం మేదర్లమెట్ల గ్రామంలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈరోజు అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ సమాజంలో ప్రతి ఒక్కరూ తమ వంతు బాధ్యతగా మొక్కలు నాటడంతో పాటుగా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని కోరారు. అద్దంకి నియోజకవర్గంలోని పలు గ్రామాల అభివృద్ధికి నిధులు కేటాయించినట్లు ఆయన తెలిపారు. కర్నూలు సభతో రాయలసీమ ప్రాంతం అభివృద్ధికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హామీ ఇచ్చినట్లు జమ్మలమడుగు శాసనసభ్యులు ఆదినారాయణ రెడ్డి తెలిపారు. ఓర్వకల్లు, కొప్పర్తి పారిశ్రామిక వాడల అభివృద్ధికి నిధులు ఇచ్చారని వెల్లడించారు. బనకచర్ల ద్వారా గోదావరి జలాలు వస్తే రాయలసీమ ఉద్యానవన పంటల హబ్గా మారుతోందని శాసనసభ్యులు తెలుపుతూ
ఓర్వకల్లు కొప్పర్తికి నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై కోట్లు. అదే కాకుండా మరొక పద్నాలుగు వందల కోట్ల ప్రాజెక్టు ఓర్వకల్లు దగ్గరనే ఎలక్ట్రానిక్స్ సిస్టమ్ మరొకటి డివైస్, మనకు పాపాగ్ని దగ్గర ఒక బ్రిడ్జి ఆల్రెడీ అయిపోయిందని జాతికి అంకితం. అదే కాకుండా రేపు రాయలసీమకు అన్ని రకాలుగా సాయం జరిగే దాంట్లో భాగంగా అంటే ప్రధానమంత్రి గారు చెప్పిన మాట పట్టుగా సాయం జరుగుతుందని చెప్పినాడు. మొదట వైజాగ్ అయితే సెకండరీ రాయలసీమకని, రేపు బనకచర్ల కూడా క్లీన్ చేయాల్సిన బాధ్యత ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వంతో పాటు కేంద్రానికి కూడా ఉంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవై ఏడవ సంచిక ఈ నెల ఇరవై ఆరవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు అందించాలని ప్రధాని కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నెంబర్కు ఈ నెల ఇరవై నాలుగవ తేదీ సాయంకాలం వరకు పంపవచ్చు. జీఎస్టీ తగ్గింపు సామాన్య మధ్యతరగతి ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా మారుతోందని తిరుపతి జిల్లా వాసులు చెబుతున్నారు. మెడికల్ డివైజెస్ కొన్ని పరికరాలపై గతంలో పన్నెండు నుంచి పద్దెనిమిది శాతం ఉన్న జీఎస్టీని జీరో శాతం చేయడం, అలాగే మందుల ధరలపై పద్దెనిమిది శాతం నుంచి ఐదు శాతానికి తగ్గించడంపై తిరుపతి జిల్లా వాసులు, మందుల షాపుల యజమానులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
కేంద్ర ప్రభుత్వము అన్ని వస్తువులపైన జీఎస్టీ తగ్గించడం వల్ల ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. ముఖ్యంగా మందుల పైన కొన్నిటికైతే పన్నెండు శాతం ఉండే వాటిని ఐదు శాతానికి, పది శాతానికి తగ్గించారు. దీర్ఘకాలిక జబ్బుల కోసం వాడే చాలా మందుల మీద ధరలు తగ్గినాయి. ముఖ్యంగా ఇన్సులిన్ ఇంజక్షన్లు జీరో పర్సెంట్ ట్యాక్స్ వచ్చేసాయి. అవి దీర్ఘకాలంగా వాడాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. చిన్నపిల్లలకి వాడేటువంటి మిల్క్ పౌడర్లు అయితేనేమి వాటన్నిటి మీద కూడా జిఎస్టీ బాగా తగ్గించారు. దీంతో పేద మధ్యతరగతి ప్రజలకు చాలా ఉపయోగకరంగా ఉంది.
బీసీ సంక్షేమ వసతి గృహాలు, గురుకుల పాఠశాలల విద్యార్థులకు ప్రతివారము ఆరోగ్య పరీక్షలు నిర్వహించాలని అధికారులను బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత ఆదేశించారు. మారుతున్న వాతావరణ పరిస్థితుల నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయం నుంచి అధికారులతో దృశ్య శ్రవణ మాధ్యమ సమావేశాన్ని మంత్రి నిన్న నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నిర్వహణలో నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. విద్యార్థులకు కాచి చల్లార్చిన నీటిని, తాజా ఆహారం మాత్రమే అందించాలని సూచించారు. జీఎస్టీ తగ్గింపు వల్ల సోలార్ ప్యానెల్స్పై ధరలు గణనీయంగా తగ్గాయని Central Power Distribution Corporation Limited S E Venkateswarlu తెలిపారు. సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమంలో భాగంగా ఒంగోలులో సీపీడీసీఎల్, రవాణా శాఖ, నెడ్క్యాప్, జీఎస్టీ శాఖల ఆధ్వర్యంలో పీఎం సూర్యఘర్, పీఎం కుసుమ్ పథకాలపై తగ్గిన ధరల గురించి ప్రజలకు అవగాహన కల్పిస్తూ ర్యాలీ ఈరోజు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఈ వెంకటేశ్వర్లు పాత్రికేయులతో మాట్లాడుతూ జీఎస్టీని నాలుగు స్లాబుల నుంచి రెండు స్లాబులకు తగ్గించడంతో పీఎం సూర్యఘర్ పథకం కింద అందించే సోలార్ ప్యానెల్స్, ఇతర ఉపకరణాలపై ధరలు గణనీయంగా తగ్గాయని తెలుపుతూ,
రెన్యూవబుల్ ఎనర్జీ మీద మనకి ఏమి అడ్వాంటేజ్ ఉంది, జిఎస్టీ ఎంత తగ్గింది అనే దాని మీద కార్యక్రమం పెట్టడం జరిగింది. పిఎం సూర్యఘర్ అనే ఒక పథకం జరుగుతూ ఉంది. మరి ఇంతకు ముందు ఒక రెండు కిలోవాట్లు చేసుకోవాలంటే లక్ష అరవై వేలు, మూడు కిలోవాట్లు చేసుకోవాలంటే రెండు లక్షల పదివేలు అలా పడుతూ ఉండేది. మరి ఇప్పుడు మన జిఎస్టీ తగ్గిన మూలాన ఒక పదివేల రూపాయలు మినిమం ఒక కన్జ్యూమర్కి బెనిఫిట్ కలుగుతా ఉంది. ఈ పిఎం సూర్యఘర్లో ప్రోగ్రెస్ ఇంకా బాగా పెరుగుతుందని, అందరూ అవగాహన చేసుకుంటారని, స్కీమ్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటూ.
రహదారుల అభివృద్ది విషయంలో దీర్ఘకాలంగా అభివృద్ధికి నోచుకోని వాటికి తొలి ప్రాధాన్యత కల్పించాలని రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి తెలిపారు. గోతుల రహిత రహదారుల కల్పనకు ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇస్తుందని మంత్రి స్పష్టం చేశారు. Vijayawada లోని ఆ శాఖ కార్యాలయంలో న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ ఎన్డీబీ పనులపై మంత్రి నిన్న సమీక్షించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ త్వరలో కాంట్రాక్టర్లకు బకాయిలను చెల్లించి అసంపూర్తిగా ఉన్న పనులను త్వరితగతిన పూర్తి చేసేందుకు సహకరిస్తామని మంత్రి తెలిపారు. వాతావరణం. ఆంధ్రప్రదేశ్ యానం దిగువ ట్రోపో ఆవరణంలో తూర్పు ఈశాన్య గాలులు వీస్తున్నాయని అమరావతిలోని వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో ఈరోజు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం తెలిపింది.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. యువత సాంకేతికతను అందిపుచ్చుకోవాలని కేంద్ర భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ అన్నారు. వ్యవసాయ శాఖ అధికారులు రైతులకు అన్ని వేళలా అందుబాటులో ఉంటూ దిగుబడులను పెంచేలా చర్యలు తీసుకోవాలని వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు ఆదేశించారు. ప్రతి ఒక్కరూ పరిసరాల పరిశుభ్రతను పాటించాలని అనంతపురం పార్లమెంటు సభ్యులు అంబికా లక్ష్మీనారాయణ తెలిపారు. పరిసరాల పరిశుభ్రత ద్వారానే ఆరోగ్యవంతమైన సమాజ స్థాపన సాధ్యపడుతుందని రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ పేర్కొన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ కార్యక్రమం ఈ నెల ఇరవై ఆరవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.